హాయ్ అండి, welcome to your channel. Me veni Nagaraju challa. నా పేరు వేణి అండి. Today special recipe mutton curry. Mutton ఎప్పుడు చేసినా టేస్టీగా కుదరాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ మటన్ కర్రీ అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, అలాగే బగారా రైస్లోకి, జీరా రైస్లోకి, ఏ ఏ రైస్లోకైనా చాలా బాగుంటుంది. సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఎవరైనా ఈజీగా చేయొచ్చు. ఈ రుచికరమైన ఈ మటన్ కర్రీ చేసి ఆ తయారీ విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కట్ చేసి శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇక్కడ నేను అర కేజీ వరకు తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టి త్రీ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ రెండు బిర్యానీ ఆకులు, లవంగం, రెండు దాల్చిన చెక్క, యాలకులు, కొంచెం సాజీరా వేసుకొని ఫ్రై ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా ఫ్రై అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మటన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ని మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇది వేసేసుకోవాలి. అంతా కూడా ఒకసారి మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇది కూడా మటన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కూడా కలుపుకొని మంచిగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉడికించుకుందాము. ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఉడికితే సరిపోతుందండి. మటన్ ఉడికిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కారం వేసుకుందామండి. టూ స్పూన్స్ కారం వేసుకుందాం. సరిపడంత సాల్ట్ వేసుకుందాం. గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని ఒకసారి మిక్సింగ్ చేసేసుకుందాం. మిక్సింగ్ చేసుకొని కలుపుకొని కొంచెంసేపు మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకొని టమా నేను రెండు టమాటాలు కూడా వేసుకున్నాను. అంతా ఒక్కసారి ఉడికిన తర్వాత లాస్ట్కి దించే ముందు మన మసాలా, గరం మసాలా, మటన్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని దించేసుకుంటే సరిపోతుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. అన్నంలోకి కానీ, చపాతీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, ఎందులోకైనా చాలా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది మటన్ కర్రీ అనేది. గ్రేవీ కూడా చాలా బాగా కుదిరిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you for watching.